ధనస్సు రాశి. ఆర్థిక వ్యవహారాలు కొంత చక్కబడతాయి. రుణ ఒత్తిడి పెరిగే అవకాశం ఉన్నది. వ్యాపార రంగం లోపట మెల్లగా ముందుకు వెళ్తారు. కొత్త పెట్టుబడులు పెట్టకండి, ఇబ్బంది గురి కావలసి వస్తుంది. మీ యొక్క ఆలోచనలు మంచిగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి, కొంత మేలు కలిగిస్తాయి. మీకు రావలసినటువంటి డబ్బు సమయానికి చేతికి అందదు, ఆలస్యంగా వస్తుంది. ఉద్యోగస్తులకు తోటివారి సహకారం ఉండడం వలన ఉత్సాహంగా మీరు ఉద్యోగాన్ని నిర్వహిస్తారు. వృత్తి లోపల కూడా అనుకూలంగా ప్రవర్తిస్తారు. ధనస్సు రాశి వారు ఈరోజు లక్ష్మీదేవికి ఎర్రటి పుష్పాన్ని సమర్పించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.